శుభమస్తు. శ్రీరామ జయం. దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభం. ఇది ఈనాటి విశేషం. సంవత్సరంలో రెండు పుణ్యకాలాలు పరమాద్భుతమైనవి అని జ్యోతిషం వివరిస్తుంది. ఒకటి ఉత్తరాయణ పుణ్యకాలం, రెండవది దక్షిణాయన పుణ్యకాలం. సూర్య సంచారం క్రమేణా దక్షిణం వైపు మరలడంతో కర్కాటకంలో సూర్యగమనం ఆరంభంతో ఈ దక్షిణాయన పుణ్యకాలం ఆరంభమవుతుంది. జనవరి పద్నాలుగు పదహైదు ఈ తేదీలలో వచ్చేటటువంటి సంక్రాంతి ఎంత ప్రత్యేకతతో కూడుకుని ఉన్నదో అంతే ప్రత్యేకతతో కూడుకుని ఉన్నటువంటి రెండవ మహాపర్వదినం దక్షిణాయన పుణ్యకాలం ఆరంభం. ఈ పర్వదిన సందర్భాన్ని పురస్కరించుకొని వస్త్రాలు, ఆకుకూరలు, ఉప్పు, యథాశక్తి ఇతర దశవిధ దానాలు తప్పనిసరిగా పాటించాలి అంటుంది శాస్త్రం. వస్త్రాలు, ఉప్పు, ఆకుకూరలు, బియ్యము ఇవి తప్పనిసరిగా ఈ దక్షిణాయన సందర్భం పర్వకాలం పుణ్యకాలం పురస్కరించుకొని సాయంత్రం వరకు ఎప్పుడైనా అర్హులైన వారికి దానం ఇవ్వాలి. అలాగే ఆషాఢమాసం దశమ తిథి ఈ సందర్భాన్ని కూడా పురస్కరించుకొని అనేక దివ్యక్షేత్రాలలో విశేషములైన ఉత్సవాలు ఈ రోజున విశేషంగా నిర్వహిస్తారు. తిరుమలలో శ్రీవారి సన్నిధానంలో పల్లకీ ఉత్సవం ఒక ప్రత్యేకం. అలాగే పూరి జగన్నాథ ధామంలో తిరుగు రథయాత్ర విదియ నుంచి నవమి వరకు పూరీ దివ్యక్షేత్రంలో జగన్నాథుడు సుభద్ర బలభద్రులతో సమేతుడై సముద్ర తీరంలో రథయాత్రగా బయలుదేరి గుండీచాదేవి ఆలయానికి చేరుకొని ఈ గత తొమ్మిది రోజులు అక్కడే నివసించి దశమి తిథిన తిరుగు ప్రయాణం అంటూ తిరిగి తన దివ్యధామానికి చేరుకునేటటువంటి తిరుగు రథయాత్ర ఈనాటి మరి ఒక విశేషం. తిరుమల అలాగే పూరి జగన్నాథస్వామి దేవాలయం, పద్మనాభస్వామి వారి దేవాలయం మన దేశంలో కోటానుకోట్ల సంపదలకు నిలయాలుగా, క్షేత్రాలుగా విరాజిల్లుతూ ఉన్నాయి. అపారమైనటువంటి సంపదలు ఈ ఆలయంలో పరమాత్ముడికి వందలాది వేలాది మంది భక్తులు, చక్రవర్తులు, రాజులు సమర్పించడంతో ఈ దివ్యక్షేత్రాలలో వెలలేనటువంటి సంపద నిక్షిప్తమై ఉంది. భక్తులు అందించిన ఈ కానుకలను ఈనాటి కాలంలో వ్యవస్థలు వాటిని లెక్కబెట్టి ఈ దివ్యక్షేత్రాలను మరింతగా మరింతగా అభివృద్ధిపరిచే అవసరం ఎంతైనా ఉంది. సముద్ర తీరంలో వేలాది లక్షలాది మంది భక్తులు ఆ రథయాత్రలో పాలు పంచుకుంటూ ఉండగా ధనిక పేద అనే పైరవర్గ తారతమ్యాలు ఏవీ లేకుండా, భేదభావాలు ఏవీ లేకుండా అందరూ సమాన స్థాయిలో సమాన స్కంధులై ఆ జగన్నాథ రథయాత్ర తాడు పట్టుకొని లాగుతూ ఉండగా స్వామి తిరిగి తన స్థానానికి వేంచేపు చేయడం ఈనాటి మరి ఒక విశేషం. దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభం కావడం అనే సందర్భాన్ని పురస్కరించుకొని యథాశక్తి వస్త్రాలు తదితరములను దానమిద్దాం. అలాగే జగన్నాథుని రథయాత్ర, తిరుగు రథయాత్రను నేపథ్యంగా స్వీకరించి ఇంటిలో ఉండేటటువంటి బాలబాలికలకు ఆ జగన్నాథుని దివ్య లీలా విశేషాలను వివరించే ప్రయత్నము చేద్దాం. కృష్ణుని యాత్ర జగన్నాథ యాత్ర, కృష్ణుని బోధ అర్జునులకు మాత్రమే కాదు మనందరికీ కూడా అనేటటువంటి జ్ఞానాన్ని చిన్నారి బాలబాలికలకు భగవద్గీత బోధించడం ద్వారా అభ్యసనంలోనికి తీసుకువద్దాం. మరిన్ని విశేషాలు తెలుసుకోవడం కోసం మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీకృష్ణ శరణం మమ.